ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యులు మన ధర్మాన కృష్ణదాస్ గారికి మన జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అయితే ఇటీవల జరిగిన మార్పుల్లో భాగంగా మరి గతంలో రోడ్ల భవనాల శాఖ ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ఆయన గౌరవించడం జరిగింది. ఇటీవల మార్పు భాగంగా ఆయనకి రెవెన్యూ అలాగే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఇస్తూ దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఆయనకి ఇచ్చి వెలమ సంఘీయులకు సముచిత స్థానం కల్పించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా సంఘీయులందరూ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే ఇటీవల కాలంలో బీసీలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది కులాల్లోనూ మరి అందరికీ కూడా కార్పొరేషన్ ద్వారా సంక్షేమ పథకాల విషయంలో న్యాయం జరగాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండు కార్పొరేషన్లు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అందరికీ కూడా ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ బీసీ సామాజిక వర్గంలోని మరి వెలమ కమ్యూనిటీ సంబంధించిన నాలుగు ఉపకులాల్లో కానీ బీసీకి సంబంధించిన కొప్పులి వెలమ, పోలినాటి వెలమ అనే రెండు ఉపకులాలు రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా కులంలో ఆది కులమ, పద్మనాయక వెలమ, ఆది వెలమ అనే కులాలు కూడా ఉన్నాయి. అయితే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి కొప్పులి వెలమ, పోలినాటి వెలమలకి ప్రత్యేకంగా మరి రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మరి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ ఫలాల్లో మా సామాజిక వర్గం వారికి మరి మేము దగ్గరుండి న్యాయం చేసుకునే విధంగా మరి మాకు ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి ప్రతినిధులుగా మా సామాజిక వర్గాల వారికి ఇచ్చి మరి మా సంక్షేమాన్ని మీ ద్వారా మీ సామాజిక వర్గాలకి చేసుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా తూర్పుగోదావరి జిల్లా నుండి మరి ధర్మాన కృష్ణదాస్ గారు, మంత్రి గారు అయినటువంటి ధర్మాన కృష్ణదాస్ గారిని మరి తూర్పుగోదావరి జిల్లా మన్ ఇన్ఛార్జిగా నియమిస్తూ మరి మాకు మంచి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లాలో వెలమ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. అదేవిధంగా మా సామాజిక వర్గానికి చెందినటువంటి మరి కృష్ణదాస్ గారిని మాకు ఇన్ఛార్జిగా వేయడం, మరి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రిలో వెలమ సామాజిక వర్గం అధికంగా ఉండడం, మరి ఈ అన్ని కోణాలను బట్టి చూస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు వెలమలకి ప్రత్యేక స్థానం కల్పించే ఉద్దేశంలో ఉన్నారనే మా అందరికీ తెలుస్తూ ఉంది. అయితే ఈ సందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి వెలమ సంఘీయులందరం కూడా మరి ఆయనకు రుణపడే ఉన్నాము. మరి ఆయన చేస్తున్న ఈ సంక్షేమ ఫలాలు అందరికీ అందుతున్న తరుణంలో మరి మా సామాజిక వర్గానికి కూడా మరి మేలు జరుగుతూ ఉంది. నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల్లోనూ ఒక రెండు బీసీ కులాలైనటువంటి మా వెలమ సామాజిక వర్గాలు వెనుకబడిన కులాలైనటువంటి ఈ కొప్పులి వెలమ, ఈ పోలినాటి వెలమలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు మంది మరి కొప్పుల వెలమ సంఘీయులు ఉన్నారు. అలాగే పోల్నాటి వెలమలోని రెండు లక్షల పంతొమ్మిది వందల పదకొండు మంది పోల్నాటి వెలమలు ఉన్నారు. మరి ప సుమారు పదకొండు లక్షల పైచిలుకు వెలమ సంఘీయులు మరి రాష్ట్రంలో వెనుకబడిన వెలమ సంఘీయులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు శాతం మా వెలమ సంఘీయులు ఉన్న విషయాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఈ యొక్క కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే తూర్పుగోదావరి జిల్లా నుంచి వెలమ సామాజిక వర్గంలో అత్యధిక కార్యక్రమాలు చేస్తూ అటు వెలమల సంక్షేమానికి కానీ వారి యొక్క అభివృద్ధికి కానీ ఎన్నో కార్యక్రమాలు రాజమండ్రి నుంచి చేయడం జరుగుతూ ఉంది. అదే ఉద్దేశంతో మేము మరి మన రాజమహేంద్రవరం నుంచి వెలమ సామాజిక వర్గాలకు చెందినటువంటి వారికి ఈ వెలమ కార్పొరేషన్లో అవకాశం కల్పించినట్లయితే మేమందరం కూడా మరి కష్టపడి పనిచేసి మా సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ మరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సంక్షేమ ఫలాలను కూడా అందరికీ అందించి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానాన్ని మరి మేమందరం కూడా అభినందిస్తూ ఆయన సమక్షంలో మరి రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వెలమ సంఘీయులు బలపడి పార్టీకి అను అనుగుణంగా పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన రాజమండ్రిలో మరి కార్పొరేషన్ తరపున సముచిత స్థానం కల్పించాలని ఈ సందర్భంగా స్థానిక సిటీ కోఆర్డినేటర్ శివరామ సుబ్రహ్మణ్యం గారి దృష్టిలో కూడా తీసుకువెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి జక్కంపూడి రాజా గారి దృష్టిలోకి, ఎంపీ మార్గాని భరతరామ్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి మమ్మల్ని గుర్తించి మాకు తగిన స్థానాన్ని కల్పిస్తారని మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసి మరి రాజమండ్రిలోని వెలమల ఐక్యతను చాటుకునే విధంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం.